హలో ఎస్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to D N R Academy. మన D N R Academy subscribers and students, aspirants అందరికి కూడా హ్యాపీ పొంగల్ అండి, మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో వచ్చే సంక్రాంతి కల్లా మీరు మీ యొక్క ప్రిపరేషన్ తగ్గట్టుగా, మీ యొక్క కష్టానికి ప్రతిఫలంగా మీరందరూ కూడా మీకు నచ్చిన group one, group two jobs and వేరే central state and central government జాబ్స్లో సెటిల్ అవ్వాలని మనస్ఫూర్తిగా మన డిఎన్ఆర్ అకాడమీ తరఫున మేము కోరుకుంటున్నాం. సో డిఎన్ఆర్ అకాడమీ అందరికీ తెలిసిందే, ఈ యొక్క మకర సంక్రాంతి అనేది మన తెలుగు ప్రజలతో పాటు ఆల్మోస్ట్ భారతీయులందరూ కూడా చాలా పెద్ద పండుగ లాంటిది. సో దీనిని మన తెలుగు ప్రజలు ఏంటంటే మకర సంక్రాంతితో పాటు మన నేమ్ it self దానికి పండగని ఇండికేట్ చేసాం. సో అసలు మనం ఈ యొక్క సంక్రాంతి పండుగని ఏ స్టేట్స్లో ఏ రకంగా జరుపుకుంటారు, దానికి ఇంపార్టెన్స్ ఏంటి చూద్దాం. మీరు చూడొచ్చు, దీన్ని మనకి తెలుగు స్టేట్స్లో పెద్ద పండుగ మనం జరుపుకుంటాం. తమిళనాడులో పొంగల్ అని చెప్పిన వేరే నేమ్తో చెప్పుకుంటారు. తర్వాత కేరళలో మకర విలక్కు, కర్ణాటకలో మకర సంక్రమ, మకర సంక్రాంతి ఇన్ మహారాష్ట్ర, మనకి అస్సాంలో బిహు, మాఘ బిహు, అండ్ బీహార్ జార్ఖండ్లో మకర సంక్రాంత్, అండ్ పంజాబ్ హర్యానాలో లోహరి, అండ్ గుజ్ గుజరాత్ హర్యానాలో ఉత్తరాయణ. ఎనీథింగ్ నేమ్ ఏదైనా సరే, జమ్మూ కాశ్మీర్లో షిష్కుర్ సంక్రాంత్, నేమ్ ఏదైనా సరే ఇది ఒక రైతుల పండుగ. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే యొక్క పర్వదినాన్ని పురస్కరించుకుని కూడా మన యొక్క పండుగని జరుపుకుంటాం. దీంతో పాటు మనకి ఇదే టైంలో మనకి భగీరథుడు గంగని ఆకాశం నుండి భూమి మీద తీసుకొచ్చిన సందర్భంగా కూడా జరుపుకుంటారు. దాంతోపాటు మహాభారతం మైథాలజీ చూసుకుంటే భీష్ముడు ఈ యొక్క మకర సంక్రాంతి వరకు వెయిట్ చేసి అంపశయ్య మీద తను పడుకున్నారని చెప్పి చెప్తారు. దీంతోపాటు సూర్యునికి శనిదేవునికి మధ్య జరిగిన ఒక సంభాషణ, ఒక సంఘటన గుర్తు చేసుకుని కూడా ఈ యొక్క మకర సంక్రాంతిని జరుపుకుంటారు. ముఖ్యంగా రైతులు కూడాని వాళ్ళ యొక్క పంటలను ఎంతగానో సాయపడే పశు పశువులకు పూజ చేసుకునే పండుగ కూడా నెక్స్ట్ వచ్చే కనుమని జరుపుకుంటారు. సో ఇన్ని రకాలుగా అన్నిటిని కలగలుపుకొని తెలుగు ప్రజలతో పాటు యావత్ భారతావని కూడా ముఖ్యంగా జరుపుకునే ఒక పెద్ద పండుగ ఏంటంటే మనకి ఒక సంక్రాంతి. ఈ యొక్క సంక్రాంతి మీ అందరి ఇంట్లో కూడా భోగభాగ్యాలు సిల్తూ అందరూ కూడా ఆనంద ఉత్సవాలతో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. సో దీన్ని పురస్కరించుకొని ఎవరైతే గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు వాళ్ళందరూ కూడా మనం డిఎన్ఆర్ అకాడమీ తరఫున మనం ఒక స్పెషల్ ఆఫర్ అని చెప్పొచ్చు, డిస్కౌంట్ అని చెప్పొచ్చు, what ever ఏమైనా అనుకోవచ్చు. ఒక స్పెషల్ డిస్కౌంట్స్ అనేవి మన ఆఫర్స్ అనేవి స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన మనం ఎప్పుడు కూడా అలానే ఉన్నాయి ఆఫర్స్ మీదనే మనం ఎక్కువగా స్టూడెంట్స్ ఫేవర్గా ఉంటున్నాం. సో దీన్ని పురస్కరించుకుని కూడా మా మన అకాడమీ తరఫున కొన్ని కోర్సెస్కి ఏంటంటే మీకు ఇది చూడొచ్చు, నైన్ రూపీస్కి ఉంటుంది. టోటల్ మొత్తం నైన్ రూపీస్ కోర్సెస్ అంతా కూడా. దీనిలో ఏమేమి ఉంటాయో మీకు నేను చూపిస్తాను.
సో ఇది మీకు ఈ నైన్ రూపీస్కే science technology last more than అంటే జూలై నుండి ఏదైతే మనకి ఫిబ్రవరి వస్తుందో కమింగ్తో పాటు ఉన్న current affairs అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది, both Telugu and English. Polity current affairs కూడా మోర్ దాన్ సిక్స్ మంత్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. Science and technology test series and polity test series, A P history M C Qs, Indian budget survey both Telugu medium, English medium and India Indian survey and A P survey and Indian budget and survey అన్ని కూడా తెలుగు మీడియం, english medium ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు ఇయర్ ఎండ్ రివ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. దాంతోపాటు లేటెస్ట్ ఫారెస్ట్ సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ నైన్ రూపీస్కి మీకు ఈ కోర్సులో మీకు అందించడం జరుగుతుంది. అది మీకు దీని యొక్క లింక్స్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఆల్రెడీ ఆల్రెడీ ఒక హండ్రెడ్ మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు. మీకు ఇంట్రెస్ట్గా ఉంటే you can join. లేదు మీకు సపరేట్గా తీసుకోవాలనుకుంటే బడ్జెట్ సర్వే సపరేట్ డాక్యుమెంట్తో మనకి ఉంది, ఓన్లీ మాకు అదే కావాలంటే. లేదు మాకు సైన్స్ టెక్నాలజీ current affairs కావాలంటే ఫైవ్ రూపీస్కి ఉంటుంది. లేదు మాకు ఓన్లీ ఏపీ హిస్టరీ ఎంసీక్యూస్ కావాలన్నా సరే ఫైవ్ రూపీస్కి మన యాప్లో అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు మనకి టెస్ట్ సిరీస్ ఉంటుంది, group two test series మనకి అది తెలుగు మీడియం అయితే సెవెంటీ సిక్స్ రూపీస్ ఉంటుంది. దీంతోపాటు మనకి ఎయిటీ ఫైవ్ మార్క్ టెస్ట్లు కూడా దీన్ని అప్లోడ్ చేయడం జరిగింది, అది కూడా మీరు రాయొచ్చు. మనకి english medium కావాలంటే seventy three rupees test series ఉంటుంది. లేదు నాకు polity test series current affairs కావాలన్నా సరే అది కూడా మనకి ఫైవ్ రూపీస్కి ఉంటుంది. దీంతోపాటు S and T test series and polity test series కూడా సపరేట్ సపరేట్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు ఓన్లీ ఒక five rupees or nine rupees ఇదే ప్రైస్లో మీరు తీ I mean పొందు అవే I mean enrol చేసుకోవచ్చు. సో అది చెప్దామని చెప్పి వీడియో చేయడం జరిగింది. సో టైం వేస్ట్ చేయకుండా మీరు గ్రూప్ టూ పైన ఫోకస్ చేసి మరింత స్కోర్ సాధించి మీకు అనుకున్న ర్యాంక్ సాధించి ఒక మీరు మంచి గ్రూప్ టూ క్యాడర్లో సెటిల్ అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you all for watching this video. Thank you.